అందరికీ నమస్కారం అండి. శ్రీ మద్ది వీరాంజనేయ స్వామి ఆలయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ ఆంజనేయ స్వామి దేవాలయము ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందిన ఆలయాలలో ఒకటి. ఈ ఆలయము పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం ఎర్రకాలువ ఒడ్డున గురవాయిగూడెం అనే గ్రామంలో ఉంది. ఒక మద్ది చెట్టు మొదట్లో ఆంజనేయ స్వామి వెలిసి ఉండటం వలన స్వామివారిని మద్ది వీరాంజనేయ స్వామి అని పిలుస్తారు. ప్రతిరోజు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఆలయంలోని స్వామిని దర్శించుకుంటారు. ఈ ఆలయానికి కప్పు గాని విమాన శిఖరం గాని లేవు. మద్ది చెట్టు లోపల నుంచి పైకి బాగా పెరిగిపోవటం వలన విమానము శిఖరము కట్టడానికి అవకాశం లేకుండా పోయింది. ఈ ఆలయానికి వచ్చి స్వామిని దర్శించుకున్న భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత ఆలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేయటానికి వీలుగా మండపాన్ని రూపొందించారు. ఇక స్థల పురాణం విషయానికి వచ్చినట్లయితే త్రేతాయుగంలో రావణ సైన్యంలో మధ్వాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు రాక్షస ప్రవృత్తిలో కాకుండా ఆధ్యాత్మిక చింతనతో జీవించేవాడు. రామరావణ యుద్ధం జరుగుతున్నప్పుడు రాముని వైపు పోరాడుతున్న ఆంజనేయ స్వామి వారిని చూసి అతని మనసు చలిస్తుంది. అస్త్ర సన్యాసం చేసి హనుమా అంటూ తనువు చాలించాడు. ద్వాపర యుగంలో మద్వికునిగా జన్మించి సదాచార సంపన్నుడై భక్తిభావంతో జీవించేవాడు. పాండవుల యుద్ధంలో కౌరవపక్షంలో పోరాడుతున్న మద్వికుడు అర్జునుని జెండాపై ఉన్న ఆంజనేయ స్వామి వారిని చూసి పూర్వజన్మ గుర్తుకొచ్చి హనుమా అంటూ ప్రాణత్యాగం చేస్తాడు. కలియుగంలో మధ్వుడిగా జన్మించి ఆధ్యాత్మిక చింతనతో జీవిస్తూ ఎర్రకాల్వ ఒడ్డున వచ్చి తపస్సు చేసుకోవటానికి ఒక నివాసం ఏర్పరచుకుంటాడు. ప్రతిరోజు కాలువలో స్నానం చేసి స్వామివారిని పూజించేవాడు. ఒకరోజు మధ్వుడు స్నానం చేసి ఒడ్డుకు రాబోతున్న సమయంలో కాలవలో పడిపోబోగా ఎవరో ఆపినట్లు ఆగిపోతాడు. ఆశ్చర్యంగా ఒక వానరము ఆయన చేయి పట్టుకొని ఒడ్డుకు తీసుకొచ్చి ఆయనకు సపర్యలు చేసి ఒక ఫలాన్ని ఇస్తుంది. ఇలా కొంతకాలం జరిగింది. ప్రతిరోజు తనకు సపర్యలు చేస్తున్న వానరాన్ని చూసి ఒకరోజు మధ్వుడు వానరాన్ని ఆంజనేయ స్వామిగా గుర్తిస్తాడు. ఇంతకాలము స్వామివారితో సపర్యలు చేయించుకున్నందుకు నేను చాలా దౌర్భాగ్యుడను, ఇక నేను జీవించి ఉండటం అనవసరము అని స్వామివారి పాదాల మీద పడి ఏడవసాగాడు. అప్పుడు ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై, ఇందులో నీ తప్పేమీ లేదు, నీ భక్తికి మెచ్చి నేనే స్వయంగా వచ్చి నీకు సపర్యలు చేశాను, ఏదైనా వరం కోరుకో అన్నాడు. అందుకు మధ్వుడు, ఎప్పుడూ మీరు నా చెంతనే ఉండేలా వరం ఇవ్వండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ ఆంజనేయ స్వామి, నువ్విక్కడ మద్ది చెట్టుగా అవతరించు, నేను నీ సమీపంలో శిలారూపంలో ఒక గదతో ఇక్కడ వెలుస్తాను, ఈ పుణ్యక్షేత్రము నీ పేరుతో మద్ది ఆంజనేయ స్వామిగా భక్తులు పిలుస్తారు అని అనుగ్రహించాడు. ఈ ఆలయానికి పశ్చిమ భాగంలో పురాతనమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంది. ఆంజనేయ స్వామి ఆలయంలో ఏడు మంగళవారాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతుంటారు. వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెప్తుంటారు. జాతకంలో శని మహర్దశ, ఏలినాటి శని, ఇతర గ్రహ దోషాలు మొదలైనవన్నీ కూడా తొలగిపోయి అంతా శుభం జరుగుతుందని భక్తులు నమ్ముతుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.